పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం ఆనకట్ట నుంచి నయాగరాలా దూకుతోంది. హరివిల్లును తలపిస్తున్న కృష్ణవేణి జలతరంగాల్ని చూడడానికి జనం కూడా పోటెత్తుతున్నారు. ఇక ములుగు జలపాతం అందాలు చూడడానికి పర్యాటకులు పరుగులు పెడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో జల దృశ్యాల సొగసుని ఇప్పుడు చూద్దాం.
కృష్ణమ్మ బిరబిరా పరుగులు పెడుతోంది. శ్రీశైలం ప్రాజెక్ట్ 10 గేట్లు ఎత్తివేయడంతో అంతెత్తు నుంచి జలపాతం జోరుగా దూకుతోంది. హోరుమంటూ సాగర్కు దూసుకుపోతోంది. ఈ జలదృశ్యం సందర్శకులను కొత్త లోకంలోకి తీసుకెళ్తోంది. అందరినీ మైమర్చిపోయేలా చేస్తోంది. శ్రీశైలం ప్రాజెక్ట్ అందాలు చూడుతరమా అంటున్నారు పర్యాటకులు. జూరాల నుంచి భారీగా వరద ప్రవాహం కొనసాగుతుండటంతో శ్రీశైలం నుంచి కృష్ణమ్మ నాన్ స్టాప్ గా పరుగులు పెడుతోంది. శ్రీశైలం డ్యాం నుంచి సాగర్ వైపుగా ఉరకలు వేస్తున్న కృష్ణమ్మ అందాలు చూడడానికి సందర్శకులు భారీగా క్యూ కడుతున్నారు. అయితే ఈ జల దృశ్యాన్ని చూడడానికి వెళ్తున్న పర్యాటకులకు ట్రాఫిక్ ఛాలెంజ్ విసురుతోంది. అసలే వీకెండ్, ఆపై ప్రాజెక్టులకు జలకళ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దీంతో శ్రీశైలం రిజర్వాయర్ కు సందర్శకుల తాకిడి భారీగా పెరిగింది. శ్రీశైలం మల్లన్నను దర్శించుకొని పనిలో పనిగా డ్యాం అందాలు చూసి వెళ్తున్నారు పర్యాటకులు. డ్యాం గేట్ల నుంచి వరద నీరు హై స్పీడ్ తో వెళ్తున్నప్పుడు ఆ వందల మీటర్ల ఎత్తున తుంపర్లు ఎగిసిపడుతూ సందర్శకులను తాకుతూ అందరినీ మైమర్పిస్తున్నాయి.
ఇక్కడికి వచ్చాక గేట్స్ మాత్రం చాలా బాగున్నాయి. వాటర్ ఫాల్ వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. సో మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము.
నిన్న ఈరోజు సెలవు, ఎలాగైనా కానీ మనం ఏంటంటే ఒక ఎంజాయ్ చేద్దాం, ఒక థ్రిల్ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి దీనికి వచ్చాం అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా గవర్నమెంట్ పర్యాటక శాఖ పర్యాటకాన్ని అభివృద్ధి చెందాలని కానీ దీనికి చాలా కార్యక్రమాలు చేయొచ్చు. రోప్వే లాంటివి, రకరకాల గెస్ట్ హౌస్లు అలా కడితే పర్యాటకం కూడా అభివృద్ధి చెందుతుంది.
డ్యాం దగ్గర పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో ఎక్కడికక్కడ కార్లను పార్క్ చేస్తున్నారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. పాముల మెలికలు తిరుగుతున్న ఘాట్ రోడ్ వాహనాలతో ఇప్పుడు కిక్కిరిసిపోయింది. ఇక ములుగు జిల్లా అడవుల్లో మరో అద్భుత జలపాతం కనువిందు చేస్తోంది. ఎత్తైన కొండల నుండి మహితాపురం జలపాతాలు పాలధారలా జాలువారుతున్నాయి. ఈ జలపాతాల దగ్గర టూరిస్టులు పెద్ద ఎత్తున సందడి చేస్తున్నారు.